మొన్ననే tribanadhari barbarik అనే ఫిల్మ్ని డైరెక్ట్ చేశాడు.
ఏదో ఒక టాక్ వచ్చింది, కొంతమంది బాగుంది అంటున్నారు, కొంతమంది నేను ఏదో ఎమోషనల్ అవ్వటం వలన
సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా భయ్య. మీరు సినిమాకే రాకపోతే
ఏదో నేను ఆడియన్స్ని తిట్టానని అనుకోను, లేకపోతే సినిమా చూసి కావాలని అసలు విజువల్సే బాగాలేవు, అసలు మ్యూజిక్కే బాగాలేదు.
నా నా చెప్పుతో నేనే కొట్టు.
అలా మారుతి గారు చెప్పిన మాట విని ఉంటే నాకు ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది. చాలామంది కామెంట్స్ చూసి అందరూ దీని గురించి మాట్లాడారు. ఈ సినిమాకి వెళ్ళి నాకు ఫోన్లు చేశారు, సార్ సినిమా బాగుంది సార్, barbarik టైటిల్ బాగాలేదు సార్.
అంత అవుట్ బరస్ట్ అవసరం అనిపించిందండి చెప్పు పెట్టు కొట్టుకునేంత? ఒంటి మీద తెలివి లేదా చేసినప్పుడు? ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చేయలేపారు మీరు.
ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయకపోవడానికి ఎవరో నెగిటివ్గా ఒక రివ్యూ చేశారు సార్. ఆయన కావాలని భయపడిపోతున్నారు నన్ను చూసి, ఈ సినిమా చేసి ఇంత వీక్ అయిపోయినా నేను.
మీ మీద ఇంకొక అభియోగం కూడా ఉంది, అలా చెప్పులు గట్ట పెట్టి కొట్టుకోవడం అన్నది కేవలం పబ్లిసిటీ స్టంట్, భరద్వాజ్ గారే అన్నారని విన్నాను నేను.
ఏంటో సార్? చిన్న థ్రెడ్ ఉంది, అదేంటంటే గట్టిగా లాగితే తెగిపోతుంది. ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది.
మరి ఎందుకు ఎక్కడ ఫెయిల్ అయ్యారు మీరు ఆ పాయింట్?
అదే సార్, ఇది ఇది ఇప్పుడు నేర్చుకోవాలి సార్. ఏదో కొత్తగా చెప్దాము, తాపత్రయం.
అదే తాపత్రయం
ఆ తాపత్రయంలో నుంచి ఇలాంటివి మిస్ఫైర్ barbarik వచ్చాడు తాపత్రయంలో నుంచి.
barbarik వచ్చాడు బయటికి. Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. ఈ స్పెషల్ టచ్లో ఒక విచిత్రం ఉన్నది. ఈ ఇప్పుడు మనతో పాటు ఈ స్టూడియోలో ఉన్న గెస్టు మొన్ననే tribanadhari barbarik అనే ఫిల్మ్ని డైరెక్ట్ చేశాడు. ఆ సినిమా చాలా బాగా తీశాడు. బేసిక్గా అంటే ఆ డైరెక్టోరియల్ మెజర్మెంట్స్ ఏ ఉన్నాయో అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయిన ఫిల్ము. అండ్ సత్యరాజ్ గారు లాంటి, ఉదయ్ భాను గారు లాంటి మంచి ఆర్టిస్టులు స్టారింగ్ ఉన్న ఫిల్ము. అండ్ రివ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి ఈ సినిమాకి సంబంధించి. ఆ సినిమాకి తర్వాత అతను ఆ డైరెక్టరు తన తాలూకా భావోద్వేగాల్ని ఏ విధంగా సోషల్ మీడియా ద్వారా అవన్నీ బయటకు వచ్చే దానికి సంబంధించి ఆ డైరెక్టర్ని నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేయాలని స్టూడియోకి ప్రత్యేకంగా పిలిచాను. ఆ డైరెక్టర్ పేరే mohan srivatsa. నేను మీ అందరి తరఫున అతన్ని ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేస్తున్నాను. Welcome Mohan గారు, welcome welcome.
sir Sir.
ఏంటి అసలు tribanadhari కన్నా ముందు నేను అసలు మీ జర్నీ తెలుసుకోవాలనుకుంటున్నా. ఎక్కడి నుంచి వచ్చారు, ఈ ఇండస్ట్రీలోకి ఎలాగొచ్చారు?
నాది శ్రీకాకుళం డిస్టిక్ సార్, నర్సన్నపేట దగ్గర సుసరాం అనే ఒక పల్లెటూరు గ్రామం.
ఉమ్, ఉమ్. గ్రామం.
ఇక చిన్నప్పటి నుంచి మా ఊర్లో నరసింహమూర్తి మేషార్ అని, సింగుపురం నరసింహ నరసింహమూర్తి మేషారు, ఆయన డైరెక్టర్ యాక్చువల్లీ, అంటే నాటకాలకి నాటకాలకి director.
ఉమ్, ఉమ్హు. నాటకాల డైరెక్టర్, నాటకాల director
ఎక్కడైనా రిహార్సల్స్ రిహార్సల్స్ అవుతూ ఉంటే కిటికీల నుంచి చూడటం. నెక్స్ట్ మా ఊర్లో దుర్గా యాత్ర అనేది జరిగేది.
ఉమ్హు.
సుసరాం దుర్గమ్మ అంటే చాలా ఫేమస్ అక్కడ.
ఫేమస్.
దుర్గా యాత్ర అక్కడ పౌరాణికాలు కానీ లేకపోతే సాంఘిక నాటకాలు కానీ ఇవన్నీ చూడటం అప్పుడు చిన్నప్పుడు. అలా నేను కొంచెం ఇంటర్మీడియట్ ఆ టైంకి వచ్చేసరికి నేను కూడా పిల్లలందరినీ కూడబెట్టి ఒకటి డైరెక్ట్ చేశాను నాటకం.
ఉమ్హు,
చాలా సూపర్ హిట్ అంతం అని ఒక నాటకం చేశాను.
ఉమ్,
ఆ తర్వాత రాఖీ వచ్చింది.
ఉమ్హు,
ఆ రెండు మూడు సంవత్సరాల తర్వాత రాఖీ వచ్చింది. మా వాళ్ళు అన్నారు సేమ్ అంతం కాన్సెప్టే రాఖీల రాఖీ సేమ్ ఉంది అనేది.
ఉమ్,
సో అట్లా అక్కడి నుంచి ఆ ఉత్సాహం స్టార్ట్ అయింది.
ఉమ్,
తర్వాత నేను డిగ్రీ వైజాగ్లో చేశాను. ఆ తర్వాత నేను ఓన్లీ ఒక సెవెన్ థౌజండ్ రూపీస్ తీసుకొని మా అమ్మ దగ్గర హైదరాబాద్ వచ్చా.
ఉమ్హు, ఉమ్, ఉమ్.
హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో ఇది two thousand five sir,
ఏ ఇయర్ ఇది? ఉమ్, మొన్న two thousand twenty years అయింది.
two thousand twenty years అయింది. టూ థౌజండ్ ఫైవ్లో వచ్చాను.
ఉమ్,
ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఏడు వేలు మెల్ల చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ వచ్చాను. బట్ అయిపోతున్నాయి.
ఉమ్,
ఇంటికి వెళ్ళానా ఇక మళ్ళీ అయిపోతాం, బ్యాక్ స్టెప్ వేయకూడదు. నాకు అప్పుడు చిన్న ఉద్యోగం చేసేవాడిని సార్ నేను.
ఉమ్హు,
అంటే నాకు నేను బీఎస్సీ చేశాను కెమిస్ట్రీది, ఎంపీసీ అంటే ఆ బేస్ చేసుకుని నాకు కార్ పెయింట్స్లో ఒక ఎగ్జిక్యూటివ్ జాబ్ ఉండింది అప్పట్లోనే.
ఉమ్హు, ఉమ్హు, ఉమ్హు.
నాకు అంటే టూ థౌజండ్ ఫైవ్లో five thousand salary,
Good salary for bachelor, it's a good salary.
very good salary actually, huge.
Money.
అది కూడా పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఇక అన్ని రాజమండ్రిలో చేసేవాడిని. అక్కడి నుంచి ఇంకా హైదరాబాద్ వచ్చేసి హైదరాబాద్లో ఒక ఆరు ఏడు నెలలు చూశాను. నాకు అదృష్టం ఏంటంటే అదే టైంలో డబ్బులు అయిపోతున్న టైంలో నా రూమ్ పక్కన ప్రసాద్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. అతను పాటలు రోజు ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఏందా ఏం ప్రాక్టీస్ చేస్తున్నాడు, పాటలు భలే పాడుతున్నాడే, యాక్చువల్లీ నేను పాడతాను బాగా అని చెప్పేసి ఆయనతో తిరగటం మొదలు పెడితే ఆయన బార్లలో, ఆర్కెస్ట్రా బార్లు ఉండేవి అప్పుడు, ఆర్కెస్ట్రా బార్లలో పాటలు పాడేవాడు.
అవును అవునండి.
నేను ఆయనతో వెళ్ళేవాడిని. బా ఇక్కడ ఏంటి ఇంత అప్లాజ్ ఉంది అని చెప్పి ఇక మనం ఇక్కడి నుంచి మొదలెట్టాలి, ఇక అయిపోయింది మనం దొరికేసింది ఆదరని మనోడిని పట్టుకొని మెల్లగా నేను ఒక బార్లో, అక్కడ లకిడికపూర్ దగ్గర బిగ్ రేడ్ అనే ఒక బార్ ఉండేది.
ఉమ్హు,
ఆ బార్లో ఫస్ట్ పాట తెలుసా మనసా పాడాను.
ఉమ్హు.
పాడినప్పుడు అసలు మామూలు అప్లాజ్ కాదు అనమాట.
పాడండి ఇప్పుడు, పాడండి.
తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము, తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధము, తరిమిన ఆరు కాలాలు ఏడు లోకాలు చేరలేని ఒడిలో విరహపు జాడలే నాన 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 తాన నాన నన గత జన్మాల బంధాల తారారి రరరర తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము. నాకు లిరిక్స్ అవి గుర్తులేవు, చాలా రోజులు అయిపోయింది.
చాలా బాగా, అయ్యో మంచి వాయిస్ మీది, బాగా పాడారు.
నేను యాక్చువల్లీ చాలా రోజులు అయిపోయింది లిరిక్స్ ఒకటి.
మరి గాయకుడు అవ్వాలని ఎందుకు ట్రై చేయలేదు మీరు?
నేను అక్కడి నుంచి సార్ చాలా సినిమాలకి కొన్ని పాటలకి కొన్ని సినిమా పేర్లు గుర్తులేవు సార్, చాలా రోజులు అయిపోయింది. అప్పట్లో చిన్న చిన్న సినిమాలకి పాడాను, పాడాను, కొన్ని సినిమాలకి డబ్బింగ్లు కూడా చెప్పాను అట్లా.
ఓహో
కానీ నాకేంటంటే ఇటు సైడ్ బాగా బిజీ అయిపోయింది సార్, ఈ ఈవెంట్ల సైడ్, ఆర్కెస్ట్రాలు వాటిలో అసలు వాంటెడ్ సింగర్ అయిపోయింది నేను తర్వాత.
ఆర్కెస్ట్రాలు
ఎగ్జాంపుల్ ఇప్పుడు అప్పుడు గీతామాధురి కానీ, శ్రీకృష్ణ కానీ, హేమచంద్ర కానీ వీళ్ళందరినీ షోస్కి తీసుకెళ్ళేవాడిని. నేను ఒక ఈవెంట్ కంపెనీ పెట్టుకొని ఒక చిన్న కంపెనీ రన్ చేస్తూ అలా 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 చేస్తూ ఒక ఒక ఏమంటుందండి ఎవరికి చేయి చాపకుండా ఒక
ఓ మీ అదే మీ స్వయం ఉపాధి మీరు వెతుక్కున్నారు.
స్వయం ఉపాధి ఎత్తుక్కుంటూ చిన్న డబ్బులన్నీ కొంచెం పక్కనకి పెట్టి ఒక టైంలో మనకి ఆపాల్సి వస్తుంది, ఎందుకంటే మన గోల్ సినిమా కదా, ఆ మళ్ళీ ఆ డబ్బులు ఖర్చు పెట్టాలి అనే దాని మీద చేసేవాడిని.
అవును అవును అవును.
అయితే లక్కీగా ఏంటంటే ఇందులో వెసులుబాటు పెళ్ళిళ్ళ సీజన్ అయితే సీజనే ఒక మూడు నెలలు ఉంటుంది, మూడు నెలలు బాగా సంపాదించుకోవాలి, మిగతా మూడు నెలలు నాలుగు నెలలు మంచిగా హ్యాపీగా సినిమాలు తిరగాలి. ఇలా
ఆ స్కీమ్ మీకు బాగానే వర్కౌట్ అయింది,
బాగానే వర్కౌట్ అయింది. అది ఒక రకంగా చెప్పాలంటే ఎవరికి అంటే ఎవరికి చేయి చాపకుండా, మరి ఏమంటుందండి ఎవరి మీద ఆధారపడకుండా ఐడియల్గా.
అవును, ఎవరి మీద ఆధారపడకుండా, రైట్ రాయల్గా
ఇప్పుడు ఎగ్జాంపుల్ మ్యారేజ్ చేసుకోవాలన్నా మనకు ఒక ఒకటి ఉండాలి ప్లాట్ఫామ్, లేకపోతే ఆ కృష్ణానగర్లో తిరుగుతూ ఉంటే ఏళ్ళు గడిచిపోతాయి.
ప్లాట్ఫామ్ ఉంది మీకు.
ముప్పై ఐదేళ్ళు వచ్చేసిందంటే కథం. నేను ఇరవై ఏడేళ్ళలో లక్కీగా నాకు ఒక చిన్న సెటప్ అంతా ప్లాన్ చేసుకున్నాను. దానివల్ల కొంచెం నాకు టాలెంట్స్ ఉన్నాయి. యాక్చువల్లీ ఇప్పుడు కూడా నేను ఏమంటుందండి జస్ట్ ఒక కాల్ కొట్టానంటే ఒక ముప్పై నలభై మందికి నేను పియానో నేర్పిస్తాను. నాకు ఆల్మోస్ట్ లక్ష లక్ష యాభై వేలు వస్తుంది. ఫైవ్ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తాను నేను జనరల్గా స్టూడెంట్కి. సో ఇవన్నీ ఏంటంటే
So you're master in piano playing.
Piano also. Piano తర్వాత నేర్చుకున్నాను నేను.
Oh great.
అంటే మ్యూజిక్ సింగర్కి పియానో నేర్చుకోవడం చాలా ఈజీ, ఎందుకంటే సౌండ్ అది బాగా అదవుతుంది.
ఓకే, అదేలేండి.
అట్లా పియానో నేర్చుకున్నాను.